లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
megastar chiranjeevi నటిస్తోన్న లేటెస్ట్ మూవీ విశ్వంభర. ఈ చిత్రానికి Bimbisara director Mallidi Vasishta director. UV Creations banner పై ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా నుంచి కాన్సెప్ట్ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో రుద్రాక్ష, పంచభూతాలు, పెద్ద ఆంజనేయ విగ్రహం, విస్ఫోటనం ఇలా చాలా ఆసక్తికరంగా చూపించడంతో సినిమాపై మరింత క్రేజ్ ఏర్పడింది. దీనికి స్వరవాణి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. Already Keeravani music settings start చేశారు. అయితే ఈ వీడియోకు అక్కినేని అఖిల్ కు సంబంధం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ విషయం ఏంటంటే అఖిల్ నెక్స్ట్ మూవీని యువి క్రియేషన్స్ బ్యానర్ లో చేస్తున్నారు. ఈ సినిమాకు అనిల్ కుమార్ ఉపాధ్యాయులు డైరెక్టర్. ఇతను సాహు సినిమాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేశారు. అయితే అనిల్ కుమారే విశ్వంభర మూవీ కాన్సెప్ట్ వీడియోను రెడీ చేశారని తెలిసింది. దీనికి అనూహ్య స్పందన రావడంతో అనిల్ పై మరింత నమ్మకం కుదిరింది అని వార్తలు వస్తున్నాయి. గత కొంతకాలంగా అఖిల్ తో చేయనున్న సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఇప్పటి వరకు అఖిల్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ మూవీతో సక్సెస్ సాధించాడు, కానీ బ్లాక్ బస్టర్ సాధించలేదు. ఈసారి మిస్ అవ్వకుండా బ్లాక్ బస్టర్ సాధించాలని కసితో వర్క్ చేస్తున్నారట. త్వరలోనే ఈ సినిమాను అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు. ఇది కూడా సోషియో ఫ్యాంటసీ మూవీ కావడం విశేషం. అఖిల్ రెగ్యులర్ మూవీ చేయాలి అనుకోవడం లేదు, డిఫరెంట్ మూవీ చేయాలి, అభిమానులకు అదిరిపోయే బ్లాక్ బస్టర్ అందించాలని అనుకుంటున్నాడు. అందుకనే ఆలస్యం అవుతున్నప్పటికీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కు ఎక్కువ టైం తీసుకుంటున్నారు. మరి ఈసారి అఖిల్ ఆశించినట్టుగా బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.